Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక భద్రావతి ఇచ్చిన 10 లక్షలు తీసుకుని ఇక భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు కూడా ఎలా అయినా సరే వల్లిని ఒప్పించాలి అనుకుంటారు. ఇక వాళ్ళిద్దరూ కూడా అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుండగా ఇంకా ఒక పానీపూరి బండి దగ్గర వల్లి పానీపూరి తింటూ కనిపిస్తుంది. ఇంకా ఆనందరావు అయితే భాగ్యం అదిగోయే అమ్మడు అక్కడుంది అని చెప్పడంతో ఇక ఇద్దరు కూడా వల్లి దగ్గరికి పరుగులు తీస్తారు. ఒక్కసారిగా వల్లి వాళ్ళిద్దరినీ చూసి అమ్మోయ్ మీరేంటిక్కడ అని అడగడంతో ఇక ఆనందరావు అయితే అమ్ముడు అల్లుడు మాట్లాడలేదని నువ్వు ఏడుస్తూ బాధపడుతూ కుమిలిపోతూ కృంగిపోతూ ఇంట్లో ఓ మూలన పడుంటావు అనుకున్నాను, కానీ ఇదేటమ్ముడు పొద్దు పొద్దున్నే ఇట్ట పానీపూరి బండిమే పడ్డావు అని చెప్పి ఇంకా ఆనందరావు అయితే వల్లిని అడుగుతూ ఉంటే వల్లి నానోయ్ నేనేమీ కావాలని రాలేదు, ఇంట్లో మీ అల్లుడు ముందు ఏమీ తినకుండా ఉంటున్నాను కదా, బాగా ఆకలేసి అందుకే బయటకు వచ్చాను అని చెప్పి ఇక వల్లి అయితే అంటుంది. ఇంకా భాగ్యం అమ్ముడు నువ్విట్రా, నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి వల్లిని పక్కకి తీసుకెళ్తుంది. ఇక వల్లి అయితే ఏంటమ్మా నాతో ఏం మాట్లాడతావు చెప్పమ్మా అని అంటుంటే ఇక భాగ్యం సంచిలో ఉన్న 10 లక్షలు తీసి వల్లి చేతిలో పెడుతుంది. ఒక్కసారిగా వల్లి అంత డబ్బు చూసేసరికి కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇక ఆనందరావు అక్కడే ఉన్న ఒక గ్లాస్తో వాటర్ తీసుకొచ్చి వల్లి మొహం మీద కొడతాడు. ఇక వల్లి కళ్ళు తెరిచి అమ్మోయ్ ఇవి నిజంగానే డబ్బులేనా లేకపోతే ఎక్కడన్నా దొంగ నోట్లు గుద్దిచ్చారా అని అంటుంటే అదేంటే ఆ మాటలు, అక్షరాల అవి 10 లక్షలు లక్ష్మీదేవిని పట్టుకుని అట్టా అంటావంటే అని చెప్పి ఇక భాగ్యమైతే వల్లిని అంటూ ఉంటే అమ్మోయ్ ఉన్నపలంగా ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందే, కొంపతీసి ఎక్కడన్నా దొంగతనం చేశారా ఏంటి అని అంటుంటే చూడమ్ముడు దొంగతనం చేయాల్సిన అవసరం మాకేముందమ్ముడు, మేము న్యాయంగానే డబ్బు తీసుకొచ్చాం. చూడమ్ముడు నీతో అల్లుడుగారు మాట్లాడలేదని నువ్వు సానా బాధపడుతున్నావు కదా, అందుకే మీ అమ్మ నేను కలిసి ఇదిగో ఈ డబ్బు నీకు ఇవ్వాలని వచ్చాం అని చెప్పడంతో సరే అయితే ఈ డబ్బులు తీసుకెళ్ళి ఇప్పుడే ఇప్పుడే బాకీ ఇచ్చేస్తాను అని చెప్పి వల్లి ఇక డబ్బు తీసుకుని వెళ్ళబోతుంటే ఆగమ్మడు ఈ డబ్బు తీసుకెళ్లే ముందు నీతో కూతంత మాట్లాడాలా అని అంటుంటే ఇంకా వల్లి అమ్మోయ్ ఈ డబ్బు మంది కాదని మాత్రం చెప్పమాకే, నాకు చాలా భయంగా ఉంది, నువ్వు అత్తప్ప ఏం చెప్పినా వింటాను అని చెప్పి వల్లి అయితే ఇక భాగ్యంతో అంటుంటే, అబ్బా అమ్ముడు అది మన డబ్బేనే బాబా, నువ్వు అనవసరంగా లేనిపోని అనుమానాలు పెట్టుకోకు. చూడమ్ముడు, ఈ డబ్బులు ఎవరిచ్చారో తెలుసా? ఆ ఎదురింటి భద్రావతి గారు అని అంటుంటే ఒక్కసారిగా వల్లి ఆ డబ్బుల్ని భాగ్యం చేతిలో పడేస్తుంది. ఇక వల్లి అయితే, అమ్మోయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా ఏంటే? ఆ ఎదురింటోళ్ళకి మా మావయ్య గారన్నా మేమన్నా అస్సలు గిట్టదు, మమ్మల్ని చూస్తేనే ఎట్లా గొడవ పెట్టేసుకోవాలా అని ఆలోచించేస్తా ఉంటారు. అట్టంటోళ్ళ దగ్గర డబ్బు తీసుకున్నావా అని అంటుంటే, అయ్యో అమ్ముడు కూతంతా నేను చెప్పేది నువ్వే, ముందిక్కడ కూసో అని చెప్పి ఇంకా వల్లిని కూర్చోపెట్టి జరిగిందంతా కూడా వల్లితో చెప్తారు. ఒక్కసారిగా వల్లి, ఏంటి ఏటి నేను ఆ అమూల్యని అలాగే ఆ ఎదిరింటి ఆ విశ్వక్ని ఒక్కటి చెయ్యాలా, వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ పుట్టించాలా? అమ్మోయ్ సుడే, నువ్వు నా కాపురాన్ని నిలబెట్టేలా లేదు, నన్ను ఇంట్లో అందరూ కలిసి మెడ పట్టుకుని బయటికి గెంటేసేలా ఉంది అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యంతో అంటుంటే, భాగ్యం సుడమ్ముడు నువ్వు ఎక్కువగా భయపడమాకే, ఆ భద్రావతి గారు రామరాజు గారితో బియ్యం అందుకోవాలని ఎంతగానో ఆశపడుతుంది. పైగా తనే వెళ్ళి ఈ సంబంధం గురించి మాట్లాడితే రామరాజు వాళ్ళ మీద ఉన్న కోపంతో ఏదో మతలబుందని ఆయన కాదంటాడని మన సహాయం కోరింది. పైగా సహాయం చేసినందుకు ఇదిగో ఈ డబ్బిచ్చింది. నేను అంత పిచ్చిదాన్ని అనుకుంటున్నావా ఏటే అమ్మడు? నేను సానా తెలివైందాన్ని, అందుకే ఆవిడ నిజం చెప్తుందా అబద్ధం చెప్తుందా అని సానాసేపు ఆలోచించాను. కావాలంటే మీ నాన్నని అడుగు అని అంటుంటే ఇక ఆనందరావు కూడా, అవునమ్మడు ఆవిడ చెప్పిందానిలో నిజమే కనిపించింది, మోసం అస్సలు కనిపించలేదు. అందుకే మీ అమ్మ నేను ఈ పని చేయడానికి ఒప్పేసుకున్నాం మరి ఏటంతో అని చెప్పి ఇక వల్లిని అడగడంతో వల్లి, మీరు చెప్పింది బాగానే ఉంది కానీ తేడా వస్తే మావయ్య గారి గురించి మీకు సరిగా తెలీదే బాబా అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యంతో అంటుంటే, భాగ్యం సుడముడు నీ కాపురాన్ని నిలబెట్టుకోవాలన్నా, అల్లుడు మళ్ళీ ఎప్పట్లాగే నీతో సంతోషంగా ఉండాలన్నా ముందు ఈ డబ్బు తీసుకో, అట్లాగే ఆనందరావుని అమూల్యని అలాగే ఆ భద్రావతి మేనల్లుణ్ణి కలిపేశావంటే రెండు కుటుంబాల్ని కలిపేశావన్నా పేరు ప్రఖ్యాత అన్నీ నీకే ఉంటాయి. అట్టాగే మీ అత్తయ్య గారు కూడా అలా పుట్టింటిని మన కుటుంబంతో కలిపేశావని నిన్ను నెత్తిన పెట్టుకుని చూసుకుంటారే అమ్మడు అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి తనకి తాను మర్చిపోయి ఇక ముందు రోజుల్లో ఏం జరుగుతుందో ఊహించుకుని తెగ సంబరపడిపోతుంది. అమ్మోయ్ నువ్వు చెప్తుంటే వినడానికి చాలానే బాగుంది, కానీ తేడా అని అంటుంటే ఏహే కానీ లేదు ఏమీ లేదు, ముందు డబ్బు తీసుకెళ్ళి అల్లుడిగా చేతిలో పెట్టు, తర్వాత అమూల్యని అలాగే ఆ విశ్వక్ని ఎట్టా కలపాలో దాని గురించి ఆలోచించు. సరే అమ్మడు ఎల్లొత్తాం అని అనుకుంటూ అక్కడి నుంచి భాగ్యం అలాగే ఇక ఆనందరావు వెళ్ళిపోతారు. వల్లి అయితే 10 లక్షలు చేతికందాయని తెగ సంబరపడిపోతూ ఇక లోపలికైతే వెళ్తుంటుంది. ఇంతలో నర్మద అయితే అక్క అని పిలవడంతో ఒక్కసారిగా వల్లి భయపడుతూ, అయ్ బాబోయ్ ఈ నర్మద చూసేసిందా ఏంటి, నన్ను ఎట్టా పిలుస్తుంది అని అనుకుంటూ, ఏంటి నర్మదా సెల్లాయి అని అంటుంటే, ఏంటక్కా చీర కొంగు కప్పి ఏదో తీసుకెళ్తున్నావు అని అడగడంతో, అదా ఏం లేదు ఏం లేదే అని అనుకుంటూ వల్లి మళ్ళీ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంటే ఇంకా నర్మద అయితే, అక్క ఆగు, మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతావేంటి, దాచిపెట్టి ఏం తీసుకెళ్తున్నావు అని అంటుంటే, నేనేం తీసుకెళ్తే నీకెందుకు, నీ పన్ను చూసుకో అని అనుకుంటూ ఇక వల్లి లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేస్తుంది. ఒక్కసారిగా నర్మద ఏమైంది వల్లికి, ఏదో దొంగచాటుగా లోపలికి తీసుకెళ్ళింది, అది ఏమై ఉంటుంది అని చెప్పి ఇక నర్మద అయితే వల్లి వెనకే వల్లి గదిలోకి తొంగి చూస్తుంది. ఇక వల్లి అయితే, అయ్ బాబాయ్ ఒక్కసారిగా నర్మదా నా చేతిలో డబ్బు చూసేసిందని సానా భయపడ్డాను, రాగానే ఈ డబ్బిచ్చేయాలి అని చెప్పి ఇక వల్లి అయితే ఆ డబ్బుల్ని బట్టల్లో పెడుతుంది. ఒక్కసారిగా అంత డబ్బు చూసిన నర్మద షాక్ అయిపోతుంది. ఉన్న పలంగా నర్మద వల్లికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి ఇక నర్మద ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా ధీరజ్ అయితే ప్రేమ కోసం కాలేజ్ మొత్తం కూడా అందర్నీ అడుగుతూ ఉంటాడు. ఇక ఇద్దరు అమ్మాయిలైతే ప్రేమ 2 రోజుల క్రితమే ఎక్కడైనా కళ్యాణ్ కనిపించాడా, వాడు మీకు కనిపిస్తే నాతో చెప్పమని చెప్పిన సంగతి ఇక ధీరజ్కి చెప్తారు. ఒక్కసారిగా ధీరజ్, ఏంటి ప్రేమ కళ్యాణ్ గురించి అడిగిందా అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక ఇంతలో తన ఫ్రెండ్ వచ్చి, రే ధీరజ్ నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి ఇక ధీరజ్ని పక్కకి తీసుకెళ్తాడు. ధీరజ్ అయితే, ఏంట్రా ఏమైనా తెలిసిందా ప్రేమ ఆ రోజు ఎవరిని వెంటపడిందో అని అంటుంటే, రేయ్ నాకైతే తెలీదు, కానీ చందుగడు చూశాడంట, పైగా అది వీడియో కూడా తీశాడంట, ఈ పాటికే నీ మొబైల్కి పంపించుంటాడు కదా అని ఇక చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావురా, చందు చూశాడా, ఎవరో చెప్పలేదా అని చెప్పి తన మొబైల్ ఓపెన్ చేసి చూస్తుంటే అప్పుడే ఆ ఫోన్కి నెట్వర్క్ ప్రాబ్లం వస్తుంది. అబ్బా నెట్వర్క్ ప్రాబ్లం వచ్చిందిరా, ఇది ఎలా అయినా సరే చూడాలి, అసలు ప్రేమ ఎవరిని వెంటపడి కొట్టిందో తెలుసుకోవాలి అని చెప్పి ఇక ధీరజ్ ఆలోచిస్తూ ఫోన్ని అటు ఇటు తిప్పుతూ ఉండగా ఇంతలో ప్రేమ చాలా పరధ్యానంగా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది. ఇంకా ఇంతలో ధీరజ్, ఏయ్ ప్రేమ ఆగు అని చెప్పి ప్రేమకి అడ్డుపడతాడు. ఒక్కసారిగా ప్రేమ ధీరజ్ని చూసి ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు, ఇంటికే కదా, నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమని అంటుంటే, చూడు నేను ఇంటికి కాదు బయటకు వెళ్తున్నాను, అయినా నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు, ప్రతిదీ నీతో చెప్పి చేయాలా అని చెప్పి ప్రేమ అయితే ఇక ధీరజ్ మీద విసుక్కుంటుంది. ధీరజ్, ప్రేమ నీకేమైందే, ఈ మధ్య విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు, చూడు నువ్వెక్కడికి వెళ్ళాలో నేను డ్రాప్ చేస్తా అన్నాను కదా, ఇంతకు ముందు నేను డ్రాప్ చేయనన్నా సరే పంతం కొద్దీ నన్ను డ్రాప్ చేసే వరకు ఒప్పుకునేదానివి కాదు, కానీ ఇప్పుడు నేనే తీసుకెళ్తానంటే ఏంటి విసుక్కుంటున్నావు, అసలు నీకేమైంది, నిన్ను చూస్తుంటే ఏదో పెద్ద ప్రాబ్లంలో ఉన్నట్టుంది, కానీ ఆ ప్రాబ్లం ఏంటో నువ్వు నాతో చెప్పట్లేదు అని అంటూ తన మనసులో ఈ ఫోన్లో వీడియో కనుక ఓపెన్ అయితే ప్రేమ దేనివల్ల సఫర్ అవుతుందో అది తెలుసుకుంటాను, ఆ ప్రాబ్లం నుంచి ప్రేమని బయటపడేస్తాను అని చెప్పి ధీరజ్ తన మనసులో అనుకుంటూ ఇక ప్రేమని బైక్ మీద ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటాడు. ఇక ప్రేమ ఒక దగ్గర ఆపమండంతో ఒక్కసారిగా ధీరజ్ అక్కడ ఆపి, ఏంటే ఇక్కడ ఆపమన్నావు, ఇక్కడ చుట్టుపక్కల ఎవ్వరూ లేరు, పైగా ఒక్క ఇల్లు కూడా లేదు, మరి ఇక్కడెందుకే అని అంటుంటే ఇక ప్రేమ, చూడు నేనెక్కడికి వెళ్తే నీకెందుకు, నువ్వేమన్నావు, నేను అడిగిన దగ్గర డ్రాప్ చేస్తా అన్నావు, డ్రాప్ చేసావు కదా, ఇక వెళ్ళొచ్చు అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని విసుక్కోవడంతో ధీరజ్ సరే సరే ఈ మధ్య నీకు పిచ్చి పట్టిందే అని అనుకుంటూ అక్కడి నుంచి బండి తిప్పుకొని వెళ్ళిపోతుంటాడు. ఇక ప్రేమ అయితే కళ్యాణ్ చెప్పిన అడ్రస్కి అయితే వస్తుంది. గేట్ తీసుకుని లోపలికి వస్తున్న ప్రేమని కళ్యాణ్ చూసి, వచ్చావా, నాకు తెలుసు నువ్వు వస్తావని, నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఈరోజు నీతో ఫుల్ ఎంజాయ్, ఎంజాయే కాదు నాకు కావాల్సినవన్నీ తీసుకునే అవకాశం నువ్వే ఇస్తున్నావు, నన్ను 6 నెలలు బయటికి రాకుండా దాక్కునేలా చేసావు కదా, ఇక జీవితంలో ఎవ్వరి ముందు నువ్వు తలెత్తుకోకుండా చేస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమని లోపలికి తీసుకెళ్తాడు. ప్రేమ అయితే చాలా నిస్సహాయంగా చాలా బాధగా లోపలికైతే వెళ్తుంది. ఇక కళ్యాణ్, ఏంటి ప్రేమ సడన్గా వచ్చేసరికి నీకు మాటలు రావట్లేదా, కనీసం ఏదో ఒకటి మాట్లాడు ప్రేమ అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమని కదుపుతూ ఉంటాడు. ప్రేమ అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా బొమ్మలాగా నుంచుంటుంది. ఏమైంది దీనికి? పాపం దనంతటది వస్తానని అస్సలు ఊహించలేదు, అందుకే అనుకుంటా ఇట్లా మౌనంగా ఉంది. సరేలే, ఏదైతే నాకేంటి, నా పని కానిస్తా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమ భుజం మీద చేయి వేస్తాడు. ఒక్కసారిగా ప్రేమ కళ్యాణ్ అలా తనని తాకేసరికి తట్టుకోలేకపోతుంది. తనలో తానే కుమిలిపోతుంది. ఇక మరొక చేతిని ప్రేమ భుజం మీద వేసి ఇక చిన్నగా ప్రేమని బెడ్ మీదకి తీసుకెళ్తాడు. ఇక ప్రేమ అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా బొమ్మలా నించుండిపోతుంది. ఇక కళ్యాణ్ అయితే, ఏయ్ ప్రేమ ఏమైంది నీకు అని అడుగుతూ ఉంటే మౌనంగా ఉండిపోతుంది. ఇక కళ్యాణ్ అయితే, ఏదైతే ఏముంది, ప్రేమ నా కౌగిల్లో వాలింది, అదే చాలు, ఈరోజు నీతో నాకు పండగే అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమకి మరింత దగ్గరగా వెళ్ళబోతుంటే అనుకోకుండా ప్రేమ స్పృహ తప్పి పడిపోతుంది. ఇక ప్రేమ అలా పడిపోయేసరికి కళ్యాణ్, ఏయ్ ప్రేమ ఏమైంది అని చెప్పి ప్రేమని లేపడానికి ప్రయత్నిస్తాడు. ప్రేమ అస్సలు కదలదు. ఇక కళ్యాణ్ అయితే, ఏయ్ ఏంటి నాటకాలు ఆడుతున్నావా? నా నుంచి తప్పించుకోవడం కోసం నువ్వు కావాలనే ఇలా చేస్తున్నావని నాకు అర్థమైంది, కానీ నిన్ను అస్సలు వదిలిపెట్టను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ప్రేమ మీదుగా వెళ్తుంటాడు. ఒక్కసారిగా వెనక నుంచి వచ్చి కళ్యాణ్ని ఎవరో గట్టిగా తన్నినట్టు అనిపిస్తుంది. ఇంకా కళ్యాణ్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ధీరజ్ కనిపిస్తాడు. ధీరజ్ని చూసిన కళ్యాణ్ షాక్ అయిపోతాడు. ఏంట్రా నేనెలా వచ్చానని అనుకుంటున్నావు కదా, చూడు నీ వల్లే ప్రేమ ఇంత సఫర్ అవుతుందని నేను అస్సలు ఊహించలేకపోయాను. చందు నిన్ను తీసిన వీడియో నాకు పంపించకపోతే నిజంగానే నేనిక్కడికి రాలేకపోయి ఉండేదాన్నేమో. ఈ తింగరబుచ్చి ఇక్కడ దాకా తెచ్చుకుంది, ముందుగానే నాకు చెప్తే వీడి అంతు అప్పుడే చూసుండేవాణ్ణి అని చెప్పి ఇక ధీరజ్ అయితే కళ్యాణ్ని చిదగబాతాడు. అలాగే కళ్యాణ్ని బాగా కొట్టి ఇక పోలీసులకి అప్పగిస్తాడు. స్పృహలేని ప్రేమని ఎత్తుకుని ఇంకా ఇంటికైతే వస్తాడు. ఒక్కసారిగా ప్రేమని అలా రెండు చేతులతో ఎత్తుకున్న ధీరజ్ని చూసి వేదవతి అలాగే నర్మద ఇక వల్లి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వేదవతి అయితే, రే ధీరజ్ ఏమైందిరా ప్రేమకి అని అంటుంటే, ఏం లేదులేమ్మా, బయట ఎండలు ఎక్కువగా ఉండి కళ్ళు తిరిగి పడిపోయింది అంతే, ఇంకేం కాదు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని బెడ్ మీద పడుకోబెట్టి ప్రేమ మోహం మీద నీళ్ళైతే కొడతాడు. కానీ ప్రేమ మాత్రం అస్సలు ఉలుకు పలుకు లేకుండా పడి ఉండడంతో ఇక ఒక డాక్టర్ని కూడా ఇంటికి తీసుకొస్తాడు. ఇక వేదవతి అయితే, రే ధీరజ్ ప్రేమనలా చూస్తుంటే నాకు భయంగా ఉందిరా, ప్రేమ ప్రేమ ఎందుకలా ఉంది అని అంటుంటే, అయ్యో అమ్మ తనకేం కాలేదు, నువ్వెందుకలా కంగారు పడుతున్నావు అని చెప్పి ఇక డాక్టర్ని తీసుకురావడంతో డాక్టర్ ప్రేమకి చెకప్ చేసి, ఏంటండి తను నిద్ర మాత్రలేసుకుంది, అయినా లెక్క లేకుండా లెక్కలేనన్ని నిద్ర మాత్రలు వేసుకుంటే ప్రాణాలకి ప్రమాదమని మీకు తెలీదా? చూడండి, తను ఇంకొక 12 గంటల వరకు నిద్ర లేవదు అని చెప్పడంతో ఒక్కసారిగా ధీరజ్ షాక్ అయిపోతాడు. ఏమంటున్నారండి, తను ఇంకొక 12 గంటలు నిద్ర లేవదా? తనకిప్పుడు పర్వాలేదు కదా అని అంటుంటే, చూడండి సార్, తను తీసుకున్న డోస్ ఎక్కువగా లేదు కాబట్టే తనకి 12 గంటలు మత్తుంటుంది. ఒకవేళ తను తీసుకున్న డోస్ ఎక్కువైతే తన ప్రాణాలు కూడా పోయేవి అని చెప్పడంతో ఇక ధీరజ్, ఎందుకే ఇలా చేశావు, అసలు నీకేమన్నా అయితే నేను బ్రతకగలనా అని చెప్పి ధీరజ్ అయితే ఇక ప్రేమని తట్టి లేపుతూ ఉంటే ప్రేమ అనుకోకుండా ధీరజ్ మాటలకి చిన్నగా కదులుతుంటుంది. ఇక ధీరజ్ అయితే, ప్రేమ ప్రేమ కళ్ళు తెరు ప్రేమ, నాకు నిన్నిలా చూస్తుంటే భయంగా ఉంది ప్రేమ. ఆ కళ్యాణ్ గడు నిన్నంతలా ఇబ్బంది పెడుతుంటే ఒక్క మాట నాతో చెప్పుండాల్సింది, నిన్ను ఇట్లాంటి పరిస్థితికి రాకుండా చూసుకునేవాణ్ణి ప్రేమ ప్రేమ అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని తట్టి లేపుతూ ఉంటే ప్రేమ చిన్నగా కళ్ళు తెరిచి ధీరజ్ అని ధీరజ్ని హత్తుకుంటుంది. ఇక ధీరజ్ అయితే, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా, అసలు నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? వాడేవో 4 ఫోటోలు చూపించి వీడియో చూపించి బెదిరిస్తే వాడి దగ్గరికి వెళ్ళిపోతావా నిన్ను అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమ మీద చేయెత్తుతాడు. ప్రేమ అయితే, ధీరజ్ నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, మనిద్దరిది ప్రేమ పెళ్ళి కాదని వాడు నన్ను లేపుకెళ్ళి అక్కడ వదిలేస్తే తప్పని పరిస్థితుల్లో నర్మదక్క అత్తయ్య నా మెడలో తాళి కట్టమంటే నువ్వు తాళి కట్టావన్న సంగతి మావయ్య గారితో అలాగే ఊర్లో అందరితో చెప్తానని వాడు బెదిరించాడు. అందుకే వాడి దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది. కానీ తిరిగి నేను ఇంటికి రాలేనేమో అనుకున్నాను, చచ్చిపోవాలి అనుకున్నాను. కానీ ఆ స్లీపింగ్ టాబ్లెట్స్ పవర్ లేదని చెప్పారు అని చెప్పి ఇక ప్రేమ అయితే అమాయకంగా ధీరజ్తో మాట్లాడుతుంటే ధీరజ్, ఒక్కటిచ్చానంటేనా చచ్చిపోతావా, అసలు ఏమనుకుంటున్నావే నీ గురించి, నీకేమన్నా అయితే నేను బ్రతికుంటానని ఎలా అనుకుంటున్నావే అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమ మీద విపరీతమైన ప్రేమని చూపిస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ప్రేమ ధీరజ్ ప్రేమని చూసి షాక్ అయిపోతుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా వేదవతి అలాగే నర్మద ఇద్దరు కూడా కూర్చుని మాట్లాడుకుంటూ, నర్మదా, ప్రేమ నిజంగానే కళ్ళు తిరిగి పడిపోయిందంటావా, లేకపోతే ఏదైనా జరిగిందా అని చెప్పి ఇక వల్లి వేదవతి అయితే నర్మదని అడుగుతుంటే నర్మద, అత్తయ్య ధీరజ్ చెప్తున్నాడు కదా, నిజంగానే ప్రేమ కళ్ళు తిరిగి పడిపోయి ఉండొచ్చు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో రామరాజు అయితే వస్తాడు. ఒక్కసారిగా రామరాజు అయితే భుజమా భుజమా అని గట్టిగా అరవడంతో ఇక వేదవతి అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా పరుగులు తీస్తూ అక్కడికి వస్తారు. ఇక ధీరజ్ అయితే, నాన్నేంటి ఇంత కోపంగా వచ్చారు, కొంపతీసి ప్రేమ గురించి నాన్నకేమన్నా తెలిసిందా అని చెప్పి ఇక ధీరజ్ అయితే రామరాజు వైపు చూస్తుంటే రామరాజు, రేయ్ చిన్నోడా ఇలా రా అని గట్టిగా పిలవడంతో ఇక ధీరజ్ భయపడుతూ రామరాజు దగ్గరగా వెళ్తాడు. రామరాజు, చిన్నోడా ఏంటి తోటలో ఎవరితో గొడవ పడ్డావంట అని అంటుంటే ఇక ధీరజ్ అయితే ఏం చెప్పాలో అర్థం కాక భయపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో వేదవతి అయితే, ఏంట్రా ఎవరితో గొడవ పడ్డావురా, అసలు ఏమైంది, నిజంగానే ప్రేమ కళ్ళు తిరిగి పడిపోయిందా అని అడగడంతో ఇక వల్లి, మావయ్య గారండి ప్రేమ రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోతే ధీరజ్ తనని ఎత్తుకుని ఇంటికి తీసుకొచ్చాడు. పైగా డాక్టర్ని కూడా తీసుకొచ్చారు. డాక్టర్ ఏం చెప్పారో తెలీదు కానీ ఇదిగో మీరిలా వచ్చి చిన్నమరిది గారు ఎవరితోనో గొడవ పడ్డారని చెప్తున్నారు అని చెప్పడంతో ఇక రామరాజు, రే చిన్నోడా ఏమైంది, అసలు ఎందుకు అబ్బాయితో గొడవ పడ్డావు, పైగా అతన్ని పోలీసులకి అప్పగించావట, ఇక ప్రేమని ఎత్తుకొని ఇంటికి తీసుకొచ్చావట, ఏమైంది చెప్పు అని గట్టిగా అడగడంతో ఇక ధీరజ్ ఏం చెప్పాలో అర్థం కాక తనలో తను తడబడుతూ ఉంటాడు. ఇక ఇంతలో ప్రేమ చాలా నీరసంగా ఊగుతూ అక్కడికి వచ్చి, మావయ్య గారండి ఇందులో ధీరజ్ తప్పేమీ లేదండి, నేను చెప్తాను, వాడు కొద్ది రోజుల నుంచి నన్ను చాలా టార్చర్ చేస్తున్నాడు, వాడికి ధీరజ్ బుద్ధి చెప్పాడు అంతే. అదంతా జరిగేసరికి నాకు నాకు కళ్ళు తిరిగి పడిపోయాను అంతే అని చెప్పి ఇక ప్రేమ అయితే రామరాజుతో జరిగింది చెప్పడంతో, ఏంటమ్మా ఒక్కతను నిన్ను ఇబ్బంది పెడుతుంటే ఇంట్లో ఇంతమంది ఉన్నాం, ఇంట్లో ఎవరికైనా చెప్పుండాల్సింది, ఎందుకు ఎందుకు నువ్వు ఇలా చేసావు అని చెప్పి ఇక రామరాజు అయితే ప్రేమ మీద మరింత ఆప్యాయతని చూపిస్తాడు. రానున్న ఎపిసోడ్స్లో ఇక ప్రేమ గురించి వల్లికి నిజం తెలుస్తుందా, అలాగే వల్లి అమూల్యని విశ్వక్ని ఒక్కటి చేస్తుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక భద్రావతి ఇచ్చిన 10 లక్ష.